బేసికల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి నేను యంగ్స్టర్స్ని ఉద్దేశించే నేను ఇప్పుడు మాట్లాడబోతున్నానండి. చాలామంది ఈ మధ్యకాలంలో లైఫ్ని చాలా క్యాజువల్గా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకొని లైఫ్ని లీడ్ చేయాలనుకుంటా ఉన్నారు. ఏ పని చేయాలన్నా కానీ నాకేం బెనిఫిట్, ఈరోజు ఇక్కడికి రావాలన్నా కానీ నాకేం బెనిఫిట్, అంటే ఇక్కడికి వెళ్తే నాకేం వస్తుంది. సో నేను ఈ పర్టికులర్ మూమెంట్లో ఒక ఫ్రెండ్తో ఆడవచ్చు, లేకపోతే మూవీకి వెళ్ళొచ్చు, ఇంటర్నెట్లో చాటింగ్ చేసుకోవచ్చు, అక్కడికి వెళ్తే ఏంటి నాకు బెనిఫిట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా ఈ మీటింగ్ జరుగుతున్న సందర్భంలో కూడా ఒక ఫ్రెండ్ వచ్చేసి అడిగి ఉన్నారు, అంటే ఎవరో బయట ఎక్స్టర్నల్ పర్సన్, ఈ పర్టికులర్ మీటింగ్కి సంబంధించిన దృశ్యాలను నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, దానికి సంబంధించి నాకు రెవెన్యూ వస్తుంది అని చెప్పేసి అన్నట్లు అడుగున్నారు. అంటే ప్రతి దాన్ని డబ్బు పరంగాను అలాగే ప్రతి దాని నుంచి బెనిఫిట్ పొందాలని దయచేసి కోరుకోకండి. వన్ మోర్ థింగ్, మనం ఏదన్నా సొసైటీలో లైఫ్లో చేయాలంటే నేను ఒక్కటే నమ్ముతాను, ఈ రోజుకైనా కానీ మీరు చూస్తూ ఉన్నారు, డే అండ్ నైట్ నేను మ్యాగజైన్ వర్క్ చేస్తూ, టీవీ షో చేస్తూ, అలాగే డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ కూడా రోజుకి అట్లీస్ట్ మూడు వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో అలాగే నన్ను డౌట్స్ కోసం అడుగుతూ ఉన్నారు చాలామంది పీపుల్, వాళ్ళకే వీలైన వాళ్ళకే నేను చెబుతూ ఉన్నాను. అంటే ఇదేదో గొప్పగా చెప్పడం అవసరంగా చెప్పట్లేదు. నేను లైఫ్ అనేది నేను ఎలాగ నమ్ముతానంటే ఉన్నది ఒకటే ఒక లైఫ్, బతికితే గనక అంతు చూసి బతకాలి. అంటే ఏదన్నా చేయదలుచుకుంటే గనక ఖచ్చితంగా ఈ పర్సన్ మాత్రమే చేయగలడు. అంటే మనకంటే ముందు చాలా మంది చేయొచ్చు, కానీ మనకు మనకు ఫీలింగ్ అనేది ఖచ్చితంగా మనం బతకగలిగితే గనక ఈ పర్టికులర్ పర్సన్ లైఫ్లో చేయగలుగుతాడని చెప్పేసి అనిపించుకునేలాగా బతకాలి. అంతేగాని ఒకళ్ళు ఏమనుకుంటారో లేకపోతే ఇంకొకళ్ళు ఏమనుకుంటారో, ఇతనేం డబ్బు సంపాదించుకోవట్లేదు, లేకపోతే ఇతనేంటి సంథింగ్ ఇంకో పని చేస్తున్నాడు, మనం అనుకుంటున్న పని చేస్తున్నాడు అని రకరకాల పీపుల్ మనల్ని బ్రాండింగ్ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఈ పని ఈ పర్సన్ చేయాలి అని చెప్పేసి అని ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో మన మీద పని చేయకూడదు. మనమేంటి ఈరోజు మన చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ పెంచిన దాని దగ్గర నుంచి రకరకాల కల్చర్స్ అలాగే మోరల్ వాల్యూస్ ఎన్నో తెలుసుకుంటూ వస్తూ ఉంటాం. కానీ మనకు కూడా ఒక ఇండివిజువాలిటీ, అలాగే మన చిన్నప్పుడు రకరకాల ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉండొచ్చు. వాటన్నిటి నుంచి మన సొసైటీ మీద మనుషుల మీద ఒక ఏహభావం లేకపోతే కోపం అగ్రెషన్ ఉండొచ్చు. అంటే ఒక అగ్రెషన్ ఉన్నంత మాత్రం ప్రతి ఒక్కళ్ళని తిట్టుకుంటా పోతే కనుక, లేకపోతే గవర్నమెంట్నో లేకపోతే ఒక పొలిటీషియనో లేకపోతే ఇంకొక సిస్టమ్నో తిట్టుకుంటూ పోతే కనుక ఇంకా ఎవరు కాపాడతారు? అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే తిట్టడం అన్నది, అంటే ప్రతిదాన్ని నిందించడం అన్నది. ఈరోజు రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనలో చెప్పండి. సో అంటే వీటన్నిటిని అడాప్ట్ చేసుకుంటూ మనం ఒక్కళ్ళు మాత్రమే ఈ టైప్ ఆఫ్ లైఫ్ స్టైల్ని మనం లీడ్ చేయగలుగుతాము అన్న యాటిట్యూడ్తో బతకగలిగితే కనుక అది నెంబర్ వన్ లైఫ్ అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. వన్ మోర్ థింగ్, సొసైటీ చాలా మంది పక్క వ్యక్తిని అబ్జర్వ్ చేసి పక్క వ్యక్తిని మనం అప్రిషియేట్ చేస్తున్నారా లేదా, అప్రిషియేట్ చేస్తేనే మనం ఏదన్నా చేద్దాము, ఎవరు ఎవరు అప్రిషియేట్ చేస్తారో మనం వచ్చి ప్రతి క్షణం వచ్చి భుజం తట్టడానికి ఎవరు మన ఎవరు ఖాళీగా లేరు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈరోజు మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం అంటే డే అండ్ నైట్ కూర్చొని హార్డ్ వర్క్ చేస్తున్నాం అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి మన దగ్గర క్లోజ్ ఫ్రేమ్లు పెట్టేసేసి సో ఒక ఉదా ఉదాసీనంగా అంటే మన గొప్ప హీరో లాగా చూపించడానికి ఎవరు మన దగ్గర డైరెక్టర్ లేరు.
మన హార్డ్ వర్క్ చేస్తున్నామంటే కనుక ఎవరో గుర్తించాలి మన హార్డ్ వర్క్ని అని చెప్పేసి అన్నట్లుగా కాదు. మనం నమ్మాము, హార్డ్ వర్క్ చేయాలని నమ్మాం కాబట్టి ఖచ్చితంగా చేయాలంతే. లేదా చేయడం నాకు చేతకాలనుకుంటామో దుప్పటి కప్పుకొని, చలికాలం కదా ఎలాగైతే మనం దుప్పటి కప్పుకొని మునక తీసుకొని పనుకుంటే అలా పడుకుందాం. సో లైఫ్లో కమిట్ అయితే కనుక చేయండి, మ్యాక్సిమం ఎక్స్టెండ్ చేయండి. అంతేగాని నాకు వీలైనప్పుడే చేస్తాను, లేకపోతే నేను చేయను, ఒక్కోసారి ఉత్సాహం, ఒక్కోసారి నీరు కారిపోవడం, ఒక్కొక్క ఒక్కొక్కసారి మన వచ్చే భుజం తట్టి అప్రిషియేట్ చేస్తాను వెయిట్ చేయడం, ఎవరు గుర్తించట్లేదని బాధపడటం, ఇలాంటివన్నీ వృద్ధా. చేయదలుచుకుంటే కనుక కమిట్ అయ్యేసి లైఫ్లో ఏదైనా చేయండి, సాధించండి. మీకు అలాగే మీ పేరెంట్స్కి, ఈ జీవితానికి అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజు మనం బతకగలుగుతున్నాం అంటే, ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మన అదృష్టవంతులు. రోడ్డు మీద చూడండి ఎంతమంది ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కనీసం హాస్పిటల్ బెడ్స్ మీద కాళ్ళు వేలాడుతూ బతుకుతూ ఉన్నారు. ఈ రోజు మనం శ్వాస వేసగలుగుతున్నాం, ఎక్కడ ఇక్కడ రాగలిగి ఉన్నాము, ఎన్నో చేయగలుగుతున్నాం. చేయగలుగుతున్నాం అంటే నేను మాట్లాడగలుగుతున్నా అంటే నేను అదృష్టవంతుడి కింద లెక్క. సో ఇన్ని అదృష్టాలు మనకుండి కూడా ఏం చేయలేకపోతున్నాం, ఒకసారి ఆలోచించుకోండి. ఏదైనా చేయదలుచుకుంటే కనుక ఈ జీవితం ఒకటే ఒక జీవితం ఉంది, చేయదలుచుకుంటే చేయండి. Thank you, thank you very much.